వాడిని చంపేస్తాడంట. ఒక సోదరుడు నాతో మాట్లాడుతూ నన్ను వెటకారం చేస్తున్నాడు. మా దేవతలను చూడండి, మా దేవుళ్ళను చూడండి, కిరీటాలు, భుజకీర్తులు, రకరకాల ఆయుధాలు అన్నీ ఉంటాయి. మీ యేసయ్యకి ఏమీ లేదు, ఒట్టి సన్యాసిలాగా బాబాలాగా అట్లా ఉంటాడు ఆయన. ఆయన ఏం దేవుడండి? దేవుడు అంటే చూడగానే భయం పుట్టాలి. ఆయన ఏంటండి, అన్ని దెబ్బలు తిన్నాడు, తిరగబడలేదు, ఏమీ అనలేదు, అవమానించే వాళ్ళని కూడా ఏమనలేదు. ఆ చిత్రహింస తప్పించుకోలేకపోయాడు. కనీసం చేతిలో ఒక కర్ర లేదు, ఒక కత్తి లేదు, డాలు లేదు, బల్లెం లేదు. అని అంటే నేను చెప్పాను, అవన్నీ మనుషులకు కావాలి బాబు, మనుషులకు అవన్నీ కావాలి, దేవునికి ఎందుకు? దేవునికి అక్కర్లేదా అంటే మా దేవుడు ఎలా యుద్ధం చేస్తాడో చూడమని చెప్పా. 2వ తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం. అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును, ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వాణ్ణి సంహరించి. దేంతో సంహరిస్తాడు? వాడు ప్రపంచములోని 200 పైచిలు, 210 15 ఎన్ని దేశాలను ఏకఛత్రాధిపత్యంగా 3.5 ఏండ్ల పాటు పరిపాలించినటువంటి కర్కోటకుడు, కఠినుడు, క్రూరమృగం. సైనిక శక్తి వాడి దగ్గర ఉంది, ఆర్థిక శక్తి వాడి దగ్గర ఉంది, మంత్రశక్తులు వాడి దగ్గర ఉన్నాయి. సాతాను కుమారుడు వాడు. ప్రపంచ దేశములను, రాజకీయాలను అన్నిటిని తన యొక్క గుప్పిట్లో పెట్టుకొని ప్రపంచ మతములన్నింటినీ రద్దు చేసి కొత్త మతాన్ని సృష్టించి ఏది దేవుడనబడునో దానంతటిని ఎదిరించి దానికంతటికి పైగా తన్ను హెచ్చించుకున్న ఒక మహాబలవంతుడైనటువంటి ప్రపంచ పరిపాలకుడు యేసయ్య దిగి రాగానే ఏం చేస్తాడు తెలుసా? వాడిని చూసి రారా అంటాడు. వాడు వచ్చి చేతులు కట్టుకొని నిలబడితే ఏమంటాడు తెలుసా? ఉఫ్ అంటాడు. ఉఫ్ అనడమే. ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వాణిని. మరి మిలిటరీ పవర్ ఎక్కడికి పోయింది? మంత్రాల శక్తులు ఎక్కడికి పోయినాయి? యేసయ్య సన్నిధిలో ఏ మంత్రం పనిచేయదు, ఏ తుపాకీ పేలదు. ఆయన సృష్టికర్త.
నువ్వు ఏ ఆయుధం తయారు చేసినా పంచభూతాలలో ఏదో ఒక దాంతో చేసుకోవాలి. ఆయన ఉఫ్ అన్నాడు అనుకో, నీ తుపాకులు బాంబులన్నీ నీ చేతిలో వంకాయలు ఉల్లిపాయలు అయిపోతాయి. పేలదు, ఒక బాంబు పేలదు, ఒక తుపాకీ పేలదు. యేసయ్య ఆయుధం ఉఫ్ అనడమే. దేవుడు ఉఫ్ అని ఊదడం బైబిల్లో 2 సార్లు కనబడుతుంది. ఏదైనా 2 సార్లు ఉంటుంది. ఏదైనా తోటలో ఉఫ్ అంటే మట్టికి ప్రాణం వచ్చి మనిషి అయిపోయింది. మళ్ళా రెండవ రాకడలో ఉఫ్ అంటే సాతాను కొడుకు బూడిదైపోయాడు. తన నోటి ఊపిరి ఆయనకు కత్తులు కటార్లు ఎందుకండి? కత్తులు కటార్లు మనుషులకైతే కావాలా. ఇప్పుడు మీ వాళ్ళందరూ కత్తులు కటార్లు వేసుకున్నారు ఎందుకంటే ఉఫ్ అంటే ఏం జరగదు, ఒక దోమ కూడా చచ్చిపోదు. బాగుంది గాలి మంచిగా అట్లే ఊదంటుంది. అది ఉక్క వస్తుంది ఎండాకాలం సార్, మళ్ళీ ఉఫ్ అని అంటుంది. కానీ యేసయ్య ఉఫ్ అని అంటే ప్రపంచరాజు బూడిదైపోయాడు. కత్తెందుకు రా వేస్ట్ అంటాడు ఆయన. దేవుని బిడ్డలారా,